హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇలాగ వచ్చేసి మా ఇంటికి అయితే గంగిరెద్దులు వచ్చారండి. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి ముందు ఇలాగే వస్తారు. డబ్బులు బియ్యం ఇస్తాము. ఈ సంవత్సరం అయితే మా పెళ్లి దండ ఇచ్చామండి. మా పల్లెటూరులో అయితే పెళ్లి జరుగుతుంది కదండి, పెళ్లి దండలు ఉంటాయి కదా, ఆ పెళ్లి దండలు అయితే ఇలా గంగిరెద్దులకి ఇచ్చేస్తాము. పట్టుకెళ్తారు. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పొగుడతారు. చూసేయండి. మా పెళ్ళి అయి జరిగి మూడో సంవత్సరం వచ్చిందండి. ఫస్ట్ సంవత్సరం ఇద్దామంటే కుదరలేదండి. అప్పుడైతే శుక్రవారం వచ్చారు వాళ్ళు, ఇవ్వడానికి లేదు. మన సంవత్సరం అయితే రాలేదండి. ఇప్పుడైతే ఇస్తున్నారు. ఎలా జరుగుతుందో మీరైతే కంటిన్యూగా చూసేయండి వీడియో.
శోభా శోభా పాడండమ్మా బామంతాలు.
వెళ్ళండి అప్పుడే.
దించవయ్యా దివుల కన్నా, దించవయ్యా దివుల పన్న,
ఓ నీదే దివన బ్రహ్మర్జున,
మీరే దివిన బ్రహ్మార్జున,
అది ముట్టుకోండి, వెళ్ళి ముట్టుకో, వెళ్ళి ముట్టుకో, ఇది తీసుకెళ్ళండి,
త్వరగా తండ్రి
త్వరగా తండ్రి దిగునేరు కలిగి.
ఇది తీసుకెళ్ళండి,
ఓ నడుసుల స్వామి భక్తే కలిగి.
అయ్యా పెళ్లి కుమారుడు గారు బాగా ఉండి, పెళ్లి కూతురు గారు
ఓయ్ ఓయ్
వెళ్ళి ముట్టుకెళ్ళి
బాగా ఉండి, చక్కని కొడుకులు గారు.
బాగా ఉంది
ముట్టుకో, ముట్టుకో, ఫోటో దిగాలి.
అబ్బాయిని ఎత్తుకున్నారా?
అమ్మాయి
ఇంకా మళ్ళీ అబ్బాయిని ఎత్తుకుంటే మంగాదేవుడి కూతుర్ని ఎత్తుకోవాలి.
అంతే.
ఇంకా ఒక అబ్బాయిని ఒక అమ్మాయి.
అబ్బాయి అమ్మాయిరా అమ్మాయి.
అమ్మాయా? అమ్మాయి అయితే అబ్బాయిని ఎత్తుకుంటావు. తమ్ముని ఎత్తుకుంటా అమ్మా. తమ్ముని ఎత్తుకుంటా దీని తల్లి, తమ్ముని ఎత్తుకుంటా అమ్మా.
నువ్వు వెంకటరమణమ్మ గారు ఏది టీ పెట్టండి మరి కొత్త
టీలు ఎట్టండి, టీ చుక్కలేమండి మీకు సుకృతం. చెయ్యి ఇలా చెయ్యి, ఈ ముఖానికి చేసి.
ఈ పెళ్లి పాటలు ఆ రోజునాడు పేరెంటాళ్ళు ఐదుగురు పేరెంటాళ్ళు పెళ్లి కూతుర్ని పెళ్లి కుమారుడు గారిని అయ్యా
పేరెంట్ వాళ్ళు పాడలేదు పెళ్లి పాటలో. అది మళ్ళీ ఈ వెంకటి గారు ఏ ఊరు పాప గారు అత్త ఏ
ఇక్కడైతే ఆవుకైతే
అని పాపగారు మీ
ఊరు?
పసుపు కుంకుమ రాస్తున్నానండి.
అత్త
బొట్టు పెట్టమన్నారు, పెట్టేసి ఆ దాంట్లో అయితే ఆవు మీద అయితే వేస్తారండి.
పూసలు మోరా అది ఎక్కడండి?
చీర ఒకటి ఇచ్చాము, చీర కూడాని.
ఓహో, ఈ భీమవరం అవుతుందా?
ఆ ఊళ్ళు మేము వెళ్ళలేం బాబు,
వీడియో చూసేయండి.
ఆ సైడ్కి వెళ్ళండి.
పొయ్యిలగడ్డ, పొయ్యిలగడ్డలు ఇంటి పేరు అది.
రైట్, కొయ్యలు కట్టూరా?
ఓయ్ పొయ్యిలు కట్టూరా అబ్బా మహానుభావులు.
అలాగైతే పర్లేదు. ఆ దగ్గరికి మేము వెళ్ళమండి. పెట్టేశారు కథ, వేసేయండి పసుపు ప్యాంటు వచ్చి బాబు వేసేయండి.
ఇంకెక్కువ బాబండి ఉన్న పసుపు బాబండి ఆయనకి. మోయ్ పాపం
ఇంకో మనవరాలు చూడు ఎలా చూస్తుందో.
అయ్యా మహానుభావులు ఇవాళ చింతపల్లిలో ఇంటికాడ
అది అది ఎలా చింతాబోర్రా
చింతపిల్లలు కాదు, చింతావరు.
చింతాఊరు మహానుభావులు
చింతపిల్లూరు అంటావే.
చింతపిల్ల, చింతపిల్లలు అంటే చెట్టు కాడికి వెళ్ళిపోతారు.
దండలు కడుతున్నారంటే ఏ ఇప్పుడు పెళ్ళి ఎంత ఖర్చు పెట్టారు వాళ్ళకి తెలుసు, ఎంతమంది చుట్టాలు వచ్చారో వాళ్ళకి తెలుసు.
అది అది బోల్ డబ్బులు ఖర్చు చేస్తారు, చుట్టాలు బంధువులు బోల్డు మంది వస్తారు, బోల్డు మంది భోజనం చేస్తారు, ఒకరి పెట్టి ఒకరికి రారు.
కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతాయి కానీ అంతే కదా.
అలాగా అది అది
ఇవాళ పెళ్లి దండలు కడుతున్నారు. పెళ్లి కూతురు గారిని పెళ్లి కుమారుడు గారిని ఆనందంగా దేవుతున్నాం.
అంతే అబ్బాయి, కోపలు కట్టేట్టు కదా మనకి ఏమిస్తారు?
ఇప్పుడు నిన్న లక్ష్మమ్మ గారు మనవడు గారు దండలు కట్టారు ఎత్తరుగులు.
ఇస్తారు అది
ఏ పెళ్లి కూతురికి 600, పెళ్లి కుమారుడు గారికి 600, పేరంటాలు 116.
అంతే అంతే ఇచ్చారు. ఓ చీర, చీర ఇచ్చారు.
అంతే కదా. చీర ఒకటి, చేపలను ఒత్తిడి మీదకి రారబో చేపలు పెడతానన్నారు, చేపలు పట్టుకెళ్ళారు.
రైట్. అలాగా మహానుభావులు మళ్ళీ ఈ పేరు ఎక్కడ? మళ్ళీ ఈ వెంకటి గారి దగ్గర మనం కూడా పొందాలి.
మనం ఆ ఊరు వెళ్ళాం ఎందుకు ఒకవేళ వస్తే ఎక్కడ పోవడాలి తప్ప.
ఆ ఊరు వెళ్ళంలే కాదు చెప్తున్నాను. మరి అంతే అంతేనాయనా.
ఒకవేళ వస్తే అన్ని ఎక్కడే పోగడాలి తప్ప కానీ మనం అంత లెక్క మనం వెళ్ళలేము.
మరి పొగుడుతా మరి. పెద్ద పెద్ద రుద్రాసే పేరు మెడలేసి చక్కెర పాతంగా నీకు పట్టుకో పట్టుకో, ఎత్తినట్టుకో ఎత్తినట్టుకో.
అంతే కదా. పట్టండి సామాన్లు అట్టండి. ఆశ్రా గారా
భయం పడుకో భయం పడుకో. పర్లేదు పర్లేదు.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
అమ్మా ఓ చుట్టూ మనం ఆ గొట్టమ్మట వెళ్తామంటే దండలు ఉన్నాయి పట్టుకెళ్తారు కదా, రమ్మన్నారు కదా మీరు.
ఆ పసుపు ఆ పసుపు ఎలాగా ఉండు, నీళ్ళు ఎలాగా ఉండు.
దాని వేసి ఇంకో ఇగో నీళ్ళు ఇగో కంకరగా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. ఈ పక్కగా ఆ పక్కగా పసుపు కుంకుమతోటి బాగుంటుంది.
పేరంటాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది మరి.
అది లేరు కదా మరి, అది పేరెంట్ వాళ్ళు లేరు కదా మరి.
లేరు కదా మరి మీకు పేరంటాళ్ళు ఎవరు మీ చెల్లి గారా?
మా చెల్లి.
చదువుకున్నామా?